Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుండి కూడా మనం చూచినట్లయితే అక్కడ అద్భుతమైన సందేశాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు బోధిస్తూ ఉన్నారు. ఆయన ఒక ఉపమానాన్ని అక్కడ వారితో చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరలోక రాజ్యం గురించి ఆయన వివరిస్తూ ఒక ఉపమానాన్ని చెప్తూ ఉన్నారు. ఏంటంటే, ఒక మనుష్యుడు దేశాంతరానికి అంటే వేరే దేశానికి వెళ్ళిపోతూ తన దాసులను పిలిచి వారికున్న తలాంతులను బట్టి లేదంటే వారికున్న సామర్థ్యాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతును ఆయన ఇచ్చాడు. ఆయన ఇచ్చి ఒకరికి 5 తలాంతులు, ఒకరికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు ఇచ్చి ఆయన మళ్ళా దేశానికి వేరే దేశానికి ఆయన వెళ్ళిపోయాడు. అయితే చాలా కాలమైన తర్వాత అక్కడ వ్రాయబడిన మాట మనం చూస్తే, బహుకాలమైన తర్వాత ఆయన మళ్ళా తన దాసుల దగ్గరకు వచ్చి, నేను మీకు 5 తలాంతులు ఇచ్చాను, 2 తలాంతులు ఇచ్చాను, 1 తలాంతు ఇచ్చాను అని చెప్పి 5 తలాంతుని గలవాన్ని పిలిచి అడుగుతాడనమాట. అయితే 5 తలాంతులు గలవాడు అని చెప్తా ఉంటాడు, అయ్యా మీరు నాకు 5 తలాంతులు ఇచ్చారు, నేను మరొక 5 సంపాదించాను అంటాడు. 2 తలాంతులు ఇచ్చిన వాడిని అంటాడు, అయ్యా నువ్వేం చేసావయ్యా అంటే, అయ్యా మీరు నాకు 2 తలాంతులు ఇచ్చారు, రెండిటికి 2 నేను సంపాదించాను అంటాడు. మరి మూడో వాడిని అడిగినప్పుడు ఆయన తను అంటాడు, ఒక తలాంతు తీసుకున్నాడు అంటాడు, నేను భూమిలో త్రవ్వి దాన్ని నువ్వు ఇచ్చిన సొమ్మును నేను దాచిపెట్టాను అంటాడు. అప్పుడు అక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఒక తలాంతు తీసుకున్నవాడు చెప్తున్న మాట, నువ్వు విత్తని చోట కోయువాడవును, చల్లని చోట పంట కూర్చుకునివాడువని, కఠినుడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి ఆ తలాంతును భూమిలో దాచిపెట్టాను, ఇదిగో నీ తలాంతు నువ్వు తీసేసుకో అని అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, అది నువ్వు సావుకారుల దగ్గర పెడితే సోమరమైన చెడ్డదాసుడా. అక్కడ ఆయన ఉపయోగించిన మాట సోమరి చెడ్డదాసుడా, విత్తని చోట కోయువాడనని చల్లని చోట పంట కూర్చుకునివాడనని నీవు ఎరుగుదువు కదా నా గురిండి. అప్పుడు నీవు ఆ సావుకారుల దగ్గర పెడితే నాకు ఏదైనా వడ్డీ కూడా వచ్చుండేది కదా, నువ్వెందుకు అలా చేసావు అనేసి ఆయనతో అడిగి ఆ ఒక్క తలాంతు ఇచ్చిన వానితో చెప్పి తన గురించి ఏమంటాడంటే, కలిగిన వానికిని కలిగిన ప్రతి వానికి కూడా ఇయ్యబడుతుందని చెప్పి ఈ తలాంతు తీసి 5 తలాంతులు గలవానికి ఇచ్చాడనమాట. సరే, అది అలాగే బాగానే ఉంది. ఇప్పుడు మొదట తీసుకున్న 5 తలాంతులు గలవాడు 5 తలాంత సంపాదించాడు, 2 తలాంతులు గలవాడు 2 సంపాదించాడు. సో వారి విషయంలో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నావు, నిన్ను అనేకమైన వాటి మీద నిన్ను ఒక అధికారిగా నేను నియమిస్తాను. అంతేకాదు, నీ యజమానుని సంతోషములో నీవు పాలు పొందు అని వారితో చెప్పాడు. అంటే దేవుడు తన యొక్క మంచి ఉద్దేశముతో మానవులమైన మన పట్ల ఒక మంచి ప్రణాళిక ఉంది. సో ఆ ప్రణాళిక ప్రకారంగా ఆయన మనకు ఒక తలాంతిచ్చి మనల్ని ఎందుకు ఆ తలాంతు మనకిస్తూ ఉన్నాడు అంటే, మనల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాలని, ఒక ప్రత్యేకమైన బహుమానం మనకివ్వాలని, అంతేకాక అనేకమైన వాటి మీద మనలను ఒక నాయకునిగా, అధికారిగా నియమించాలని దేవుడు ఆ తలాంతును మనకిచ్చి ఉన్నాడు. అయితే మనకివ్వబడిన తలాంతును మనము చాలా జాగ్రత్తగా దాన్ని కాపాడుకోవాలా. ఇచ్చిన తలాంతుకి మళ్ళా రెట్టింపు సంపాదించే వారిగా మనం ఉండాలి. అలా ఎప్పుడైతే మనము ఇచ్చిన దానిని రెట్టింపు చేస్తామో అప్పుడు ఆయన చెప్తున్న మాట, నువ్వు నమ్మకమైన దాసుడవు, నువ్వు కొంచెములో కూడా నువ్వు నమ్మకంగా ఉన్నావు, కాబట్టే అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తాను. అంతేకాదు, నీ యజమానుని సంతోషములో నీవు పాలు పంచుకుంటావు అని చెప్తూ ఉన్నాడు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మనకు ఒక్కొక్కరికి రకరకాల తలాంతులు దేవుడు మనకిచ్చి ఉన్నాడు. ఏ ఒక్కరూ కూడా నాకే తలాంతు లేదు అని చెప్పడానికి లేదు. ప్రతి ఒక్కరిని దేవుడు ఒక ఉద్దేశంతో సృష్టించాడు. వారి సామర్థ్యతలను బట్టి వారికి తలాంతులను దేవుడు ఇచ్చి ఉన్నాడు. పాటలు పాడే తలాంతు, ప్రార్థన చేసే తలాంతు, వాక్యం బోధించే తలాంతు, ఇతరులకు వారి సాక్ష్యాన్ని పంచుకునే తలాంతు, మరొక్కొక్కరిని ప్రోత్సహించే తలాంతు, అందరినీ మనం టైంకి వచ్చే తలాంతు, దేవుని ఆరాధించే తలాంతు, ఇలాంటి ఎన్నో టాలెంట్స్ దేవుడు మనకిచ్చి ఉన్నాడు. సో ఆ టాలెంట్స్ని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం?
మనకివ్వబడిన ప్రతి టాలెంట్ దేవుడు ఒక ఉద్దేశముతో నిన్ను ప్రేమించి ఒక ఉన్నతమైన స్థాయిలో నిన్ను పెట్టాలని నిన్ను దేవుడు ఒక తలాంతిచ్చి నిన్ను ఆశీర్వదించాడు. ఆ తలాంతును కాపాడుకోవడానికి మనలో యథార్థత ఉండాలి, నమ్మకత్వం ఉండాలి. సో కొంచెములో చిన్నదానిలో కూడా మనం నమ్మకంగా ఉండాలి. అప్పుడే దేవుడు తన కార్యాలు చేస్తాడు. ఈ చిన్నదా, ఆ ఒక్కటే ఇచ్చినవాడు నాకు ఈ ఒక్కటే ఇస్తాడా, ఈ చిన్నది ఇస్తాడా, వాళ్ళకి 5 ఇచ్చాడు, వీళ్ళకి 2 ఇచ్చాడు, నా ఒక్కటే ఇచ్చాడు, ఈ ఒక్కదాంతో నేనేం చేస్తాను అనుకుని దాన్ని కప్పెట్టాడు. ఒకటికి ఒకటి వచ్చును కదా, అప్పుడు 2 అవును కదా. కప్పెట్టడం వల్ల ఏముంది? తను ఇంకా చాలా నష్టపోయాడు, ఇంకా పనిష్మెంట్ కూడా తను పొందుకుని ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన తలాంతులను జాగ్రత్తగా మనం కాపాడుకోకపోతే, మనం దాన్ని గొయ్యి తీసి గొయ్యి కప్పెడితే పనిష్మెంట్ తప్ప ఆశీర్వాదం కనబట్టలేదు. అదే తలాంతున ఒక్క తలాంతునే దేవుడు మనకిస్తే ఆ ఒక్క తలాంతులో మనం నమ్మకంగా ఉంటే, నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నమ్మకంగా ఉన్నావు, ఈ కొంచెములో నేను ఇచ్చింది ఒక్కటే, దానిలో కూడా నువ్వు నమ్మకంగా ఉన్నావు కాబట్టి నీవు ఉన్నతమైన స్థాయిలో ఉంటావు, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను అని ఆయన చెప్తూ ఉన్నాడు కదా. అటువంటి గొప్ప ఆశీర్వాదం మీరు పొందుకోవాలనే నేను కోరుతూ ఉన్నాను. మనకివ్వబడిన తలాంతులలో దేవుడు మనకిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని మన సొంతం చేసుకుందాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును మీకిచ్చిన తలాంతులను ఆశీర్వదించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నమ్మదగిన సహాయకుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు నాయన మీరు అనేకమైన తలాంతులు వారి వారి సామర్థ్యాలు కొలది తండ్రి మీరు తలాంతులను ఇస్తూ ఉన్నారు. మీరు వారికి ఇచ్చిన తలాంతులను జాగ్రత్తగా కాపాడుకోవడానికి మీ కృపను అనుగ్రహించండి. నమ్మకంగా ఉండడానికి మీ కృపను అనుగ్రహించండి. కొంచెములో కూడా నమ్మకంగా ఉండడానికి మీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని దేవా, అనేకమైన వాటి మీద మీరు నియమించే ఆ కృపను వారు పొందుకోవడానికి కృపను అనుగ్రహించండి నాయన. అంతే కాదయ్యా, మీ యజమానుని సంతోషంలో పాలు పంపులు పొందుకునే కృపను కూడా ఇచ్చి మహిమ తెచ్చుకోమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.